Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మీకు ఒక మంచి వీడియో, 600 గజాల మంచి ప్లాట్ అయితే మీకు చూద్దామని వచ్చేసాను. ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు, మీకు బ్యాక్ సైడ్ నేషనల్ హైవే ఉందన్నమాట, బెంగళూరు నేషనల్ హైవే. మనకు ఆడ పెట్రోల్ బంక్ కూడా కనబడుతుంది, మనం క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. అక్కడ ఆ బెంగళూరు హైవే మీద హైవే ఫేసింగ్ లో ఒకటి వెనక పక్క హాస్పిటల్ కూడా అవుతుంది, మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఇదంతా కూడా పిల్లర్స్ వేస్తున్నారు, మీకు క్లియర్ గా కనబడుతుంది. ఇది 4 ఎకరాలలో ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అయితే కడుతున్నారు. తర్వాత ఈ కాంపౌండ్ ఏదైతే ఉందో దీంట్లో ఆల్రెడీ హైవే మీద నుంచి డైరెక్ట్ రోడ్ ఉంది. ఈ కాంపౌండ్ వాల్ కానీ తీసేస్తే డైరెక్ట్ మన ప్లాట్ లోకి అయితే యాక్సెస్ ఉంటది. ప్రస్తుతానికైతే మన ఈ ప్లాట్లకు వచ్చేసి ఇక్కడ మనం ఏదైతే చూస్తున్నామో ఈ రోడ్డు, ఈ బెంగళూరు హైవే మీద నుంచి డైరెక్ట్ ఇది ఎల్ షేప్ లో రోడ్డు ఉంటుందండి. ఇది 30 ఫీట్ రోడ్డు. అట్లానే మనకు ఈ రైట్ సైడ్ కూడా మనకి ఇంకొక రోడ్డు ఉంది. సో ఇది కూడా మనకేంటంటే బెంగళూరు హైవేతో కనెక్టివిటీ ఉంది. సో ఓవరాల్ గా ఇది గ్రామ పంచాయతీ లేఅవుట్ లో మనకు ఒక 600 గజాల ప్లాట్ అయితే మనకు అందుబాటులో ఉంది. సో ఇదేంటంటే మొత్తం కూడా పెద్ద బిట్ ఉంటుందండి, మీకు 90-55 సైజులో ఉంటుంది యావరేజ్ గా. 55 మనకి ఇక్కడ ఏదైతే క్లీన్ చేస్తున్నారో ఇది మొత్తం కూడా ప్లాట్ అన్నమాట. అది రోడ్ అయితే ఇది ప్లాట్. సో మొత్తం కూడా ఒకటే బిట్ లాగా స్క్వేర్ మాదిరిగా ఉంది, మంచి బాక్స్ టైప్ లో. సో 55-90 సైజ్ అయితే ఒక మంచి బిట్ అయితే మనకు అందుబాటులో ఉంది, చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది. పక్కనే మనం ఆల్రెడీ హౌస్ కన్స్ట్రక్షన్ లో కూడా అయిపోయినాయండి, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. పక్కనే హౌస్ కన్స్ట్రక్షన్ లో కూడా అయిపోయినాయి. సో ఇన్ని డెవలప్మెంట్స్ మధ్యలో ఎక్సలెంట్ బిట్ అండి. కావాలంటే హాఫ్ హాఫ్ అయినా ఇస్తారు, లేదంటే ఒకటే బిట్ అయినా కొనుక్కోవచ్చు. మంచి బిట్ అయితే మనకు అందుబాటులో ఉంది. ఇది నార్త్ వెస్ట్ కార్నర్ అవుతుంది ఓవరాల్ గా చూసుకుంటే. సో ఫ్రెండ్స్, పూర్తి వివరాల కోసం అయితే నాకు కాల్ చేయండి. ఇక్కడ నుంచి లొకేషన్ పరంగా చూసుకుంటే మన జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ వచ్చేసి మనకు జస్ట్ ఒక 1.5 కిలోమీటర్ 2 కిలోమీటర్స్ లోపల ఉంటుంది. ఇక్కడ నుంచి మనకు జడ్చర్ల SEZ అయితే 4 కిలోమీటర్స్ లో వెళ్ళిపోవచ్చు. ఎయిర్పోర్ట్ కి అయితే 45 మినిట్స్. సో ఓవరాల్ గా చూసుకుంటే మంచి ప్లాట్ అనమాట. వివరాల కోసం అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.